హాయ్ అండి, welcome to Nakshatra Daily Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు రెసిపీ ఏంటంటే, నేను సింపుల్ రెసిపీ చెప్తానండి. అది బ్యాచిలర్స్ కూడా బాగా పనికొస్తుంది. ఎందుకంటే బ్యాచిలర్స్ అయితే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా తక్కువ వాటితోనే దీన్ని తయారు చేసుకోవచ్చు. అలాగే ఇది దాదాపు వన్ మంత్ టూ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. అది ఫ్రిడ్జ్లో కానీ ఎక్కడ పెట్టిన అవసరం లేదు, ఒక డబ్బాలో పెట్టుకుంటే చాలు. సో బ్యాచిలర్స్కి ఇది బాగా పనికొస్తుంది. ఇది పల్లీల పొడి అండి, వేరుశనగ పొడి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్. ఇది మామూలుగా తాలింపు అంటారు కదా, తాలింపుల్లోకి వేసుకోవచ్చు. మా సైడ్ తాలింపుల్లో వేస్తారు. లేదా ఇది వేడివేడి అన్నంలో ఈ పొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇది ఒక్కసారి టేస్ట్ చేసిన వాళ్ళు అయిపోయిన వెంటనే మళ్ళీ తయారు చేసి పెట్టుకుంటారు, అంత బాగుంటుంది. అది కాక టైం తక్కువ పడుతుంది, తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు దీన్ని. దీని ప్రాసెస్ ఎలాగంటే, ఇవి పల్లీలు ఉన్నాయి కదండి, పల్లీలు వేయించి పెట్టుకోవాలి. ఇలా దోరగా వేయించుకోవాలి. తర్వాత ఒట్టిమిరపకాయలు తీసుకోవాలి. అవి నేను తొట్టెం అవి తీయలేదు, ఎందుకంటే దగ్గు వస్తుంది అని చెప్పి నేను తీయలేదు, డైరెక్ట్గా అలాగే వేయించేసాను. అవి అన్నీ లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. పల్లీలు మాత్రము కొద్దిసేపు లో ఫ్లేమ్లో పెట్టి తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వాటికి పొట్టు కూడా తీయనవసరం లేదండి, అలాగే మిక్సీ పట్టుకోవచ్చు. ఇదిగోండి ఇలాగా ఇవి మిరపకాయలు కూడా నేను ఆయిల్ కానీ ఏం వేయలేదు, ఒట్టి మిరపకాయలే వేసి వేయించుతున్నాను. ఎప్పుడైనా ఇంట్లో కర్రీ లేదు, ఆకలేస్తుంది, తొందరగా ఏమైనా తినాలి అంటే ఈ పొడి ఉందంటే రైస్ చేసుకొని, వైట్ రైస్ చేసుకొని ఇది వేసుకొని తినేసేయచ్చు, కొద్దిగా నెయ్యి వేసుకొని. అప్పటికప్పుడు కర్రీస్ అవన్నీ చేయాలంటే కష్టం కదా, సో ఇది చాలా ఈజీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవన్నీ వేయించుకున్నాం కదా, నేను వెల్లుల్లి ఉన్నాయి కదా అవి ఒలుచుకొని పెట్టుకున్నానండి. అవి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అవి ఎన్ని ఎక్కువ వేస్తే అంత టేస్ట్ ఉంటుంది. ఇక్కడ పల్లీలు నేను చాలా వేయించుకున్నాను, ఎందుకంటే నేను మాటి మాటికి అవసరం వచ్చినప్పుడల్లా మిక్సీ పట్టలేను కదా, అందుకని కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నాను. ఇవి వట్టిమిరపకాయలు ఎలా ఉండాలంటే తుంచితే ముక్కలైపోవాలి, ఈజీగా క్రంచీగా తయారవ్వాలి, అలా వేయించుకున్నాను. నేను చిన్న మిక్సీ తీసుకున్నాను, మాది పెద్దది పాడైపోయింది. ఇలాగా కొన్ని కొన్ని వేసుకొని, కొన్ని వెల్లుల్లి వేసుకొని, మిరపకాయలు వేసుకొని, నేను కల్లుప్పు వేసుకుంటున్నాను. ఆ ఉప్పు వేసుకొని అంత మెత్తగా కాకుండా బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం ఏదైనా తాలింపు తింటున్నప్పుడు పల్లీలు తగులుతూ ఉంటే బాగుంటుంది టేస్ట్. ఇక్కడ నేను కొద్ది కొద్దిగా ఒక్కొక్కసారి గ్రైండ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే చిన్న మిక్సీ కదా, ఎక్కువ పట్టదు అనని. మీరు ఒకటేసారిగా వేసుకోండి, మీది మిక్సీ బాగా పనిచేస్తుంది అంటే. నేను చిన్న దాంట్లో వేస్తున్నాను కాబట్టి టూ త్రీ టైమ్స్ వేసాను. ఇక్కడ మా పిల్లలు నేను మిక్సీ పడుతుంటే వాళ్ళు ఒక పక్క తింటున్నారు. ఇక్కడ నేను మిక్సీ పట్టింది పొడి అంతా నేను ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటున్నాను. ఇది హనీ డబ్బా అండి, నేను ఏవి వేస్ట్ చేయను, నేను మళ్ళీ రీయూజ్ చేస్తాను. సో ఈ సఫోలా హనీ డబ్బాలో వేసి పెట్టుకుంటున్నాను. ఇది చాలా రోజులు వస్తుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.